వీళ్ళు ఎంత దిగినా వీళ్ళు దగ్గరే ఉన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ బి.ఆర్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ సెంటర్లో నాయకుల భద్రాచలం నాయకుల సందర్భంగా ఈరోజు అంబేద్కర్కి వర్ధంతిని ఘనంగా పూలమాలతో సత్కరించడం జరిగింది. దానికి గాను ఈరోజు ఏది అంబేద్కర్ సాధించిన రాజ్యాంగంలో సాధించిన హక్కుల్ని కాపాడుకోవాలని అందరం కూడా ఈరోజు ఒక నినాదంతో ఈరోజు అంబేద్కర్ని తలుచుకోవటం. ఈరోజు మేము ఉద్యోగంలో కానీ రాజకీయంలో ఉన్న రాజకీయంలో కానీ ఉన్నామంటే ఆయన భిక్ష అని చెప్పుకోవాలి. ఆయనకి ఈరోజు మనం ఆ రోజు అందరం మాలా మాది కానీ ఎవరు పని చేసుకునే వాళ్ళే ఉండేవాళ్ళు, ఉద్యోగాల్లో కానీ రాజకీయంలో కానీ ఎవరు లేరని, చాలా వరకు వెనకబడి ఉన్నారని ఒక రాజ్యాంగంలో వీళ్ళందరికీ ఎస్టీ ఎస్సీ బీసీ అని ఒక మైనార్టీలని రాజ్యాంగాన్ని రిజర్వేషన్ని సాధించి ప్రతి ఒక్కరం కూడా ఈ పనిలోనే అదేవిధంగా బానిసత్వంగా ఉండకూడదు, మనం మనం కూడా ఉద్యోగాలు చేయాలి, రాజకీయం చేయాలని ఒక ఆలోచనతో చేసిన రా రాజ్యాంగాన్ని ఈరోజు మనం ఆ రాజ్యాంగంలో పొందపరిచిన హక్కుల్ని మనం కాపాడాలి. ఈరోజు ఆయన సాధించి పెట్టాడు, మనం సాధించుకోవాలి. ఈరోజు అనేక ఈరోజు ప్రభుత్వాలు వస్తున్నాయి, ఏ ప్రభుత్వం ఉన్నా మనకు రావాల్సిన రిజర్వేషన్ని మన పెరుగుతున్న జనాభా ప్రకారం మనకు కూడా రిజర్వేషన్ పెరుగుతూ ఉండాలి. ఖచ్చితంగా మనం రాజకీయంలో కానీ ఉద్యోగంలో కానీ మన నిష్పత్తి ప్రకారం మనం సాధించాలి. ఈరోజు అది దాన్ని అది సాధించే దాంట్లో మన అందరం ఐక్యంగా పోరాటం చేసి మనం మన రిజర్వేషన్లు కాపాడుకోవాలి. అదేవిధంగా ఆయన ఏ ఆశయాలైతే ప్రతి ఒక్క వెనకబడిన తరగతులు ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు, మైనార్టీ వాళ్ళు కూడా వెనకబడిన వాళ్ళందరూ కూడా ఉద్యోగంలో రాజకీయంలో అనేక రంగాల్లో ఉండాలని, మనం ఈరోజు బానిసత్వాన్ని పోవాలి, మనం ఉద్యోగంలో ఉండాలని, పేదవాడు కూడా ముందుకు వెళ్ళాలని, చదువులోను అనేక రంగాల్లో వైద్యంలోనూ అందరూ మనం మెరుగైన వైద్యం కానీ వై విద్యను కానీ ఇవ్వాలని ఆ రోజు చేసిన ఈ మన పనికి మనం ఆ రోజు ఆయన లా మినిస్టర్గా ఉండి ఈ రాజ్యాంగంలో ఒక మెంబర్గా ఉండి మనకి ఈరోజు సాధించిన మరి రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని అందరికీ మనవి చేసుకుంటూ, మనం ఆయన సాధించాడు, మన హక్కుల్ని మనం కాపాడుకోవాలి, మనం చదవాలి, ఉద్యోగాలు మనకున్న రిజర్వేషన్ ప్రకారం మనం సాధించుకోవాలి, రాజకీయంలో సాధించుకోవాలి, అనేక రంగాల్లో మనం ముందుకు వెళ్ళాలని అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై భీమ్.
రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ జయంతి భద్రాచల పట్టణంలో మాదిగ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించి అనేక జాతులకు స్వేచ్ఛని, అవకాశాలను కల్పిస్తే కొంతమంది స్వార్థపరులు వాటిని ఉపయోగించుకొని తిని మరిగినటువంటి కొంతమంది రిజర్వేషన్లు మళ్ళా మళ్ళా కావాలని దురుద్దేశంతో ఉంటూ అవకాశాలన్నీ వాళ్ళే కొల్లగొట్టుకుంటున్నారు. దీన్ని ప్రభుత్వాలు గమనించి ఎవరికి ఎంత జనాభా ఉందో అంత అంత వాటాను పంచి సమానమైనటువంటి అవకాశాలు కల్పించి ఉద్యోగ, రాజకీయ, విద్యా రంగాలలో వాళ్ళ కుటుంబాలకు న్యాయం జరపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను కాపాడుకునేందుకు, రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు అందరూ ఏకతాటిపై ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. దాంతోపాటు ఈ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను నిర్వీర్యం చేసేందుకు కొంతమంది కావాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా మనం పసిగట్టి ప్రతిఘటించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రజలు, ప్రజాస్వామిక వాదులు అందరూ కలిసి భారత రాజ్యాంగం కాపాడుకునే దాంట్లో, భారత రాజ్యాంగాన్ని అమలుపరుచుకునే దాంట్లో ఐక్యంగా ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై మాదిగ.